సుపరిపాలన తొలి అడుగు ప్రోగ్రాం ఆంధ్రప్రదేశ్లో బాగా జరుగుతుంది. అందులో మన కర్నూలు జిల్లా కర్నూలు జిల్లా వచ్చేసి ఇంకా చాలా సూపర్గా చేశారు మా తెలుగుదేశం లీడర్లు, కార్యకర్తలు, నాయకులు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. చిన్న చిన్న విభేదాలు ఉన్నాయి, అవన్నీ గడ్డకు పెట్టేసి ఇంటింటికి పోయి, ఏమ్మా చంద్రన్న వచ్చి వన్ ఇయర్ అయింది, మీకు పెన్షన్ వస్తుందా, లేదంటే మీకు పెన్షన్ రావట్లేదా, లేక తల్లికి వందనం వచ్చిందా, లేక ఇంకేం సమస్యలు ఉన్నాయని చెప్పి గ్రీవెన్స్ తీసుకున్నాం. అధికారుల వైపు నుంచి ఒకవైపు గ్రీవెన్స్ వస్తుంది, కానీ మా కార్యకర్త ఆ ఇంటికి పోగానే అక్కడ సీఎం గారికి తెలిసిపోతుంది, చంద్రబాబు నాయుడికి, పలానా కర్నూలు టౌన్లోన పలానా పలానా వాళ్ళ ఇంటికి పోయారు, వాళ్ళ ఇంటి ఇవన్నీ సమస్యలు ఉన్నాయి, ఇట్లున్నాయనే ఉద్దేశం తెలుసుకోవడంలో చంద్రబాబు నాయుడు యొక్క పాలనకు, ఆయన యొక్క ఆలోచన విధానానికి మనం అందరూ కూడా ఎంతో కృతజ్ఞతలు ఉన్నాం. ఎందుకంటే ప్రజలు ఎట్లున్నారు, మనం ఎట్లా ఏం చేయాలి, వాళ్ళకి ఎట్లా అనుకుంటున్నారనే ఉద్దేశంతోనే చేశాం. అందులో భాగంగా కర్నూలులో ఎనభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై ఐదు ఇండ్లు ఉంటే హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేశారు, అది టీజీ భరత్ గారు. అలాగే ఆదోనిలో ఎనభై ఆరు వేలు ఉంటే ఎనభై నాలుగు వేలు ninety eight percent Meenakshi Naidu గారు ఇన్ఛార్జ్ కంప్లీట్ చేశారు. అలాగే Yemmiganur eighty three percent, Mantralayam ninety six percent, Aluru డెబ్బై ఎనిమిది పర్సెంట్, పత్తికొండ ఎనభై ఎనిమిది పర్సెంట్, కోడుమూరు డెబ్బై నాలుగు పర్సెంట్. ఇంచుమించు ఈ మా తారీఖు రేపు లోపలే అన్ని కూడా కంప్లీట్ చేసే పరిస్థితిలో ఉంది. అందుకు తెలుగుదేశం నాయకులు, ఎమ్మెల్యేలు, కార్యకర్తలు అందరూ కూడా ప్రత్యేక తెలుగుదేశం పార్టీ కర్నూలు జిల్లా నుంచి ధన్యవాదాలు. అట్లనే సోదరులారా, ముఖ్యంగా శుభసూచకం ఏమంటే కర్నూలులో మనం పద్నాలుగు పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు టిడ్కో హౌసెస్ కట్టాం. దాదాపు కర్నూలు టౌన్లోనే పదివేల ఇళ్ళు ఉన్నాయి, కర్నూలు ఉమ్మడి జిల్లాలో ముప్పై వేలు ఉన్నాయి. తొందరలోనే వాళ్ళకి ఇవ్వబోతున్నాం అనేది మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. అన్ని రెడీ చేసి వాళ్ళకి తొందరలోనే స్వాధీనం చేసి వాళ్ళకి ఇవ్వబోతున్నాం. రెండవది గుండ్రేవుల, అలాగే వేదవతి ఆర్డిఎస్, కర్నూలు పశ్చిమ ప్రాంతానికి ఆర్డిఎస్ వేదవతిని ఇమ్మీడియట్ గా పాత టెండర్లు ఎవరైతే ఉన్నారో ఎన్సిసికి ఒకటి ఇచ్చాం, మెగా కోటి ఇచ్చాం. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు. జగన్ వచ్చిన తర్వాత వాటిని మూలకు పడేశాడు. ఇప్పుడు ఈ మొత్తం ల్యాండ్ అక్విజిషన్ ఇమ్మీడియట్లీ ప్రాజెక్టు అదే ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో వాళ్ళని ఇరిగేషన్ అధికారులు పనులు స్టార్ట్ చేయమని చెప్పారు. ల్యాండ్ అక్విజిషన్కి ఏదైనా కావాలంటే కూడా ఇమ్మీడియట్ గా డబ్బులు ఇచ్చేదానికి చంద్రబాబు నాయుడు ఉన్నారు. రాయలసీమను కర్నూలు ఆదుకునేదానికి చంద్రబాబు నాయుడు ముఖ్యంగా ముందున్నాడని మీ అందరు కూడా ఇందు మూలంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే